అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి పదహారవ తారీఖున ప్రదీపమునకు తైలము, నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. తైలము పరిశుద్ధాత్మకు గుర్తు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో మన ప్రభు రాకడ కొరకు ఎదురు చూచున్నప్పుడు మన దీపములు నూనెతో నిండి మండుచుండవలనని చూచెదము, ఆత్మతో నింపబడవలనని ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూచుచున్నాము. పరిశుద్ధ స్థలము దక్షిణమున ఏడు కొమ్ములు గల దీపవృక్షమును చూచుచున్నాము. జకర్యా నాలుగవ అధ్యాయంలో తైలమునందించు రెండు ఒలీవల చెట్లు దీపస్తంభమునకు ఇరువైపుల నుండుటను చూచుచున్నాము. ఆరవ వచనంలో దేవుడు జెరుబ్బాబెలుతో శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని చెప్పెను. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతనే నా కార్యములు జరుగునను సత్యమనే నూనెను కలిగి మండుచున్న ఆ ఏడు దీపములు సూచించుచున్నవి. ఆయన వెలుగు మన ద్వారా ప్రకాశించి సకల ప్రజలకు ఆయన గొప్పతనమును మహిమను వెల్లడిపరచుటకై మనం ఆయన దీపములుగా నుండవలెను. మనము బంగారు దీపముల వలె రాత్రింబవళ్ళు మండుచుండని ఎడల దేవుని మహిమను ఎన్నడూను ప్రత్యక్షపరచలేము. దేవుని ఆత్మ అనేది తైలమును కలిగి మనము దేవుని జ్యోతుల వలె ప్రకాశింపవలనను వర్తమానమును ఈ దీపస్తంభం ద్వారా నేర్చుకొనుచున్నాము. ఒకే కాండములో అమర్చబడిన ఏడు దీపములు దేవుని ప్రజల మధ్యనున్న ఐక్యతను సూచించును. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.